అందరికీ నమస్కారం. ఈ రోజు మనం విశాఖపట్నంలోని సింహాచలంలో శ్రీ సింహాద్రి అప్పన్న స్వామి వారి దేవాలయంలో ఉన్నాము. ఎంతో ప్రతిష్టాత్మకంగా చందనోత్సవాన్ని జరుపుకుంటారు. స్వామివారికి వైశాఖ పౌర్ణమి చందనోత్సవం టైంలో మొదటిసారి చందనం పూత పోయడం జరుగుతుంది. మరి రెండవసారి జ్యేష్ఠ పౌర్ణమి అనగా ఈనాడు, ఈ రోజే రెండవసారి పూత వేయడం జరుగుతుంది. మరి ఈ రోజు మరీ ముఖ్యంగా 2000 మందికి పైగా భక్తులందరితో శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే శ్రీమద్ భగవద్గీతలోని 18 అధ్యాయాలు ఒక పారాయణం ఎంతో మంది డివోటీస్ తో పారాయణం జరుగుతుంది. అలాగే వేద పండితుల ఆధ్వర్యంలో, మరి కమిటీ మెంబర్స్ దేవస్థానం వారి ఆధ్వర్యంలో, అలాగే కమిటీ మెంబర్స్ శ్రీమతి రామలక్ష్మి గారు మరియు శ్రీమతి గీతా సత్యవతి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించబడుతుంది. మరి ముఖ్యంగా మూడవసారి ఆషాఢ పౌర్ణమి టైంలో గురు పౌర్ణమి అని కూడా అంటారు. ఆ రోజు మనకి స్వామివారి మూడవ చందనం పూత వేయడం జరుగుతుంది. ఎంతో చక్కగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో భక్తులందరూ భక్తి ప్రపత్తులతో విచ్చేసి ఎంతగానో కోరిన కోరికలు తీర్చే నరసింహస్వామి యొక్క లీలలు అమోఘం. అంటే నరుడు మానవుడు అంటే నరసింహస్వామి దేవతామూర్తి అలాగే మానవ రూపంలో వెలసిల్లారు కాబట్టే ఆ స్వామికి ఈ పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. మరి ఎప్పుడు నిత్యం చందనోత్సవాన్ని ఒకే ఒక్కసారి మనకి నిజరూప దర్శనం ఇస్తూ ఉంటారు స్వామివారు. ఈ రోజు మరొకటి అలాగే మరొకసారి మరొక పూతతో పూర్తిగా చందనాన్ని కప్పడం జరుగుతుంది. స్వామివారు గర్భగుడిలో నుండి ఉంటూనే ఎంతో మంది భక్తుల్ని అలరిస్తున్నారని చెప్పుకోవాలి. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న భక్తులందరికీ అలాగే దేవస్థానం వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.